ఏలో తెలియని పరిస్థితి. మేము కూడా కొన్ని విషయాలు బయటికి చెప్పలేము చెప్పలేము ఇవి వద్దని చెప్పలేము. కానీ దేశము ఈరోజు ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రం ఏ రకంగా మార్పు వచ్చిందో మీకు తెలుసు. పెద్ద మాఫియా రాజ్యం, గ్యాంగ్స్టర్స్ ఉత్తరప్రదేశ్ని పరిపాలించేవాళ్ళు. ఇండ్ల నుంచి వచ్చి అమ్మాయిలను ఎత్తుకుపోతే అడిగేవాడు కాదు, ఇల్లు బలవంతం రిజిస్ట్రేషన్ చేసుకుంటే అమ్మేవాడు కాదు కాదు ఏ ఇండస్ట్రీ వచ్చేది కాదు, ఏ వ్యాపారం చేసేవాడు కాదు. పోలీసులు అంతా కూడా ఎవరికి సల్యూట్ కొట్టేవాళ్ళు? నేరస్తులకు, గ్యాంగ్స్టర్స్ సల్యూట్ కొట్టేవాళ్ళు యూపీలో. ఈరోజు పరిస్థితి ఏమైంది అని చెప్పాడు. ఈరోజు అటువంటి రాజ్యాన్ని తొలగిస్తారు. యూపీలో ఏదైతే యోగి గారు చేస్తున్నారో, మోడీ గారు చేస్తా ఉన్నారో మాఫియాలకు వ్యతిరేకంగా దాన్ని దాన్ని చేయకుండా మాఫియాను పెంచుతామని చెప్పారు. అంటే ఏమని చెప్పా, బుల్డోజర్ పరిస్థితి, బుల్డోజర్ యాక్టివిటీని అరికడతాము అంటే గ్యాంగ్స్టార్ని పెంచ పెంచడం. కాబట్టి ఎప్పుడు కూడా ఎవరైనా ఏ ప్రభుత్వం అయినా ఒక మంచి పని చేస్తే government is a continuation process. కాబట్టి ఆ మంచి పనులను ముందుకు తీసుకెళ్ళాలి తప్ప దేశాన్ని తిరోగమనం వైపు తీసుకెళ్ళకూడదు. ఈరోజు మేము ట్వంటీ ఫార్టీ సెవెన్ గురించి ఆలోచన చేస్తున్నాం. మనది డెవలప్డ్ కంట్రీగా ఎమర్జ్ కావాలి. ట్వంటీ ఫార్టీ సెవెన్లో భారతదేశం అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలనేటువంటిది నరేంద్ర మోడీ గారు పట్టుదలతో ఉన్నారు. ఎందుకంటే మనం డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. మనం ఎప్పుడు అభివృద్ధి చెందిన దేశాల సరసన నిలబడతామో ఎవరికీ ఎజెండా లేదు మన దేశంలో ఈ రోజు వరకు. ఇంకా వంద సంవత్సరాలు పడుతుందా, ఇంకా మూడు వందల సంవత్సరాలు పడుతుందా, ఎప్పుడు మనం డెవలప్డ్ కంట్రీగా అవుతామో లేదు. లక్ష్యమే లేదు మనకు, టార్గెటే లేదు, ఎజెండానే లేదు. అందుకే ఈరోజు మేము నిర్ణయించాం, ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత మీ అందరి ముందు, దేశ ప్రజల ముందు, ప్రతి ఒక్క వ్యక్తి ముందు తన వంతు పాత్ర ఏం చేయాలో నిర్దేశించబోతున్నాం. వచ్చేటువంటి ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఏదైతే వంద సంవత్సరాల స్వాతంత్ర ఉత్సవ పండుగలు మనం జరుపుకుంటామో ఆ రోజు వరకు దేశం ఒక డెవలప్డ్ కంట్రీగా, వికసిత్ భారత్గా, అభివృద్ధి చెందిన దేశంగా ఎదగాలి. దానికి మనం అందరం కూడా ఎజెండా నిర్ణయించుకోవాలి. ఇప్పుడు సరైనటువంటి సమయము. ఈ దేశంలో యూత్ పాపులేషన్ ఉంది. ట్వంటీ ఫార్టీ సెవెన్ వచ్చేసరికి మన దేశం కూడా సీనియర్ సిటిజన్స్ పెరుగుతారు, యూత్ పాపులేషన్ అప్పుడు తగ్గుతుంది. ఇప్పుడు ప్రపంచంలో అత్యధికమైనటువంటి యూత్ పాపులేషన్ ఉంది. ఆ యూత్ పాపులేషన్ ఛానలైజ్ చేసి దేశాన్ని వచ్చేటువంటి ఇరవై ఐదు సంవత్సరాల్లో దేశ స్వాతంత్ర పండుగ వంద సంవత్సరాల పండుగ జరుపుకునే లోపల అభివృద్ధి చెందిన దేశంగా ఎదగడం కోసము ఎజెండా, ఒక సీనియర్ సిటిజన్ ఏం చేయాలి, ఒక కాలనీ అసోసియేషన్ ఏం చేయాలి, ఒక కంపెనీ ఏం చేయాలి, ఒక పార్టీ ఏం చేయాలి, ఒక టూరిజం డిపార్ట్మెంట్ ఏం చేయాలి, ఒక ఫైనాన్స్ మినిస్ట్రీ ఎజెండా ఏంటి, నేషనల్ హైవేస్ ఎజెండా ఏంటి, ఫారెన్ మినిస్ట్రీ ఎజెండా ఏంటి, అందరికీ ఎజెండా ఇవ్వబోతున్నాం. ట్వంటీ ఫార్టీ సెవెన్కు ప్రతి ఒక్క వ్యక్తి ఈ దేశంలో నూట నలభై కోట్ల మంది కూడా ట్వంటీ ఫార్టీ సెవెన్లో భారతదేశం డెవలప్డ్ కంట్రీగా ఎమర్జీ కావడం కోసం తన వంతు పాత్ర ఏంటి, ప్రధానమంత్రి పాత్ర ఏంటి, ఒక సామాన్య వ్యక్తి పాత్ర ఏంటో నిర్దేశించబోతున్నాం.
ఒకటే విషయం చెప్పాడు ప్రధానమంత్రి గారు, ట్వంటీ ఫార్టీ సెవెన్లో ఏ పార్టీ అధికారంలో ఉంటుంది ముఖ్యం కాదు, నేనైతే బతకను చెప్పాడు ఆయన, నేనైతే బతకను. ఎవరు రెడ్ ఫోర్ట్ నుంచి ట్వంటీ ఫార్టీ సెవెన్లో జాతీయ పతాకం ఎగురేస్తారో అది కూడా ముఖ్యం కాదు, కానీ ట్వంటీ ఫార్టీ సెవెన్లో నా దేశం డెవలప్డ్ కంట్రీగా ఎదగాలి, ప్రపంచ దేశాల సరసన అభివృద్ధి చెందిన దేశంగా భారతదేశం నిలబడాలి, ప్రపంచానికి ఒక విశ్వగురుగా భారతదేశం ఉండాలనేదే ఈరోజు నరేంద్ర మోడీ గారి ఆకాంక్ష. దానికి ఎన్నికల తర్వాత నరేంద్ర మోడీ గారు ఎనిమిదో తొమ్మిదో ప్రమాణ స్వీకారం చేస్తారు, అందులో ఎవరు ఆపలేరు. జూన్ నాలుగు నాడు ఫలితాలు వస్తాయి. ఎనిమిదో తొమ్మిదో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మా మొట్టమొదటి agenda twenty forty seven agenda దేశ ప్రజల ముందు పెట్టబోతా ఉన్నాం. దేశ ప్రజల ముందు పెట్టి దేశ ప్రజలందరినీ భాగస్వామ్యం చేస్తాం. ప్రభుత్వం చేస్తే కాదు అది, దేశ ప్రజలందరినీ భాగస్వాములు చేసి దేశాన్ని మనము అభివృద్ధి చెందిన దేశాల సరసన భారతదేశాన్ని నిలబెట్టాలి. చంద్రమండలానికి వెళ్ళాం. ఒక పేదవాడి ఇంట్లో టాయిలెట్ నుంచి మొదలు పెడితే చంద్రమండలాన్ని కూడా భారతదేశాన్ని తీసుకెళ్ళాం. మన హైదరాబాద్ నుంచి నాలుగు వందే భారత్ ట్రైన్లు దేశంలో నలభై ట్రైన్లు ప్రారంభమైతే నాలుగు ట్రైన్లు హైదరాబాద్ నుంచి వచ్చాయి. రెండు ట్రైన్లు విశాఖపట్నం, ఒకటి మీలాంటి వాళ్ళందరూ కూడా వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం వెంకటే తిరుపతి కూడా పెట్టాను వందే భారత్ ట్రైన్. మరొక ట్రైన్ బెంగళూరుకి వెళ్ళాం. ఇంకా రెండు ట్రైన్లు త్వరలో తీసుకొస్తాం ఎన్నికల తర్వాత, ఒకటి నాగపూర్, ఒకటి బాంబే. మన సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఏడు వందల ఇరవై కోట్లతోటి డెవలప్మెంట్ చేయబోతున్నాం. ప్రధానమంత్రి గారిని స్వయంగా పిలిచి భూమి పూజ చేయించాను. ఇరవై ఐదు పర్సెంట్ పనులు అవుతున్నాయి. ఎట్లా ఉంటుందంటే ఎయిర్పోర్ట్ లాగా ఉంటుంది. ఎయిర్పోర్ట్ అంటే బేగంపేట ఎయిర్పోర్ట్ కాదు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ లాగా వస్తుంది మన బే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్. హైదరాబాద్ చుట్టూ ఇరవై ఆరు వేల కోట్లతోటి రీజనల్ రింగ్ రోడ్డు కడతా ఉన్నాం కేంద్ర ప్రభుత్వ నిధులతోటి ఇరవై ఆరు వేల కోట్లతోటి. ఆ రీజనల్ రింగ్ రోడ్ వస్తే మనమందరం కూడా నార్సింగ్ వెళ్ళాల్సిన అవసరం ఉండదు. రీజనల్ రింగ్ రోడ్ ఎక్కడైనా సరే మీరు విల్లాలు కట్టుకోవచ్చు, లేకపోతే అనేక రకాల హౌసింగ్ యాక్టివిటీ, సెటిలైట్ టౌన్స్ వస్తాయి, కార్పొరేట్ ఆఫీసులు వస్తాయి, ఇండస్ట్రీస్ వస్తాయి, IT sectors వస్తుంది, ఎంటర్టైన్మెంట్ వస్తుంది, టూరిజం వస్తుంది, లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. ఆ రీజనల్ రింగ్ రోడ్ వస్తే మన తెలంగాణ డెవలప్మెంట్లో ఒక గేమ్ చేంజర్గా మారబోతుంది. ఎందుకంటే సుమారు ఎనిమిది తొమ్మిది జిల్లాలు కలుపుతూ ఉంటుంది ఆ రీజనల్ రింగ్ రోడ్. ఒకటి ఈ రకంగా చెప్పాడు మా ప్రధానమంత్రి గారు, నీకు మేము పోయి అడిగిన తర్వాత మంజూరు చేసి చెప్పాడు, బాగా చేయండి, మంచి విజయవంతం అవుతే, సక్సెస్ అవుతే ఈ ఫార్ములా ఢిల్లీలో, లక్నోలో, బాంబేలో, చెన్నైలో, బెంగళూరులో కూడా చేద్దాము, కాబట్టి చాలా జాగ్రత్తగా చెయ్యని ప్రధానమంత్రి గారు నాకు విషయం చెప్పారు. రీజనల్ రింగ్ రోడ్డు శాంక్షన్ చేస్తున్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాను, చాలా రోజుల తర్వాత మంజూరు చేశాడు. కానీ కేసీఆర్ పుణ్యం అనేది ప్రారంభం కాలే, ల్యాండ్ ఎక్విజిషన్ చేయలే. ఎలక్షన్స్ ముందు ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తే ప్రధానమంత్రి ఎక్కడొచ్చి భూమి పూజ చేస్తాడో, భూమి పూజ చేస్తే నరేంద్ర మోడీ గారికి ఇక్కడ మంచి పేరు వస్తుందని ల్యాండ్ ఎక్విజిషన్ చేయకుండా పెండింగ్లో పెట్టాడు. నేను రేవంత్ రెడ్డి గారికి ఉత్తరం రాసిన, ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాసెస్ మొదలు పెట్టండి. ఆయన నేను వంద ఉత్తరాలు రాసిన ఒక్కదానికి ఉత్తరం ఇచ్చేవాడు కాదు గ్రేటర్ గ్రేట్ కేసీఆర్ గారు. కాబట్టి వీళ్ళు కూడా, ఎందుకంటే వీళ్ళు ఏం చేస్తారో చూడాలి. ఇంతవరకు ఏది అమలు చేయలేదు. మాటలు కోటలు దాటుతున్నాయి, మరి మాటలు సరిహద్దులు దాటుతున్నాయి, మాటలు పార్లమెంట్ భాష దాటుతా ఉంది, కానీ పనులు ఇప్పుడు కూడా జరగడం లేదు. కాబట్టి అయినప్పటికీ కూడా ఈ ఎన్నికలు రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలు కావు, ఇవి ఢిల్లీ ఎన్నికలు, దేశానికి సంబంధించిన ఎన్నికలు. కాబట్టి దేశం కోసం ఓటేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భారత్ మాతాకి. ధన్యవాదాలు సార్.